అందరికీ నమస్తే. గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు, గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి, గ్రామ స్వరాజ్యమే దేశ సురాజ్యానికి మూలమని చెప్పి చెప్తాం. గ్రామాలలో ఎన్నికలు వచ్చినాయి. వాతావరణం అందరికీ మనకు అర్థమవుతా ఉన్నది. ఈ పక్కన మీరు స్క్రోలింగ్ మొత్తం ఏవైతే చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా సర్పంచ్ల బాధలు. గత పాలక పంచాయతీ సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో అనేక మంది తాము తమ ఊర్లలో చేసిన అభివృద్ధి పనుల బిల్లులు రాక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న సర్పంచ్లు సుమారు 60 నుంచి 65 మంది సర్పంచ్లు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. అలాగే తమ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి సీసీ రోడ్లకో, లేకపోతే స్కూల్ బిల్డింగ్లకో, లేకపోతే ఇంకో పనులకో ఇంకో పనులకో బయటికి వెళ్ళి అప్పులు తీసుకొని వచ్చి లక్ష లక్షలు తీసుకొని వచ్చి పెట్టి బిల్లులు వస్తాయని చెప్పి అనుకుంటే బిల్లులు రాకుండా ఏళ్ళేళ్ళు గడుస్తూ ఉంటే దాని యొక్క అప్పులు వడ్డీలు కట్టలేక చాలామంది కూడా భూములు అమ్ముకున్న పరిస్థితి, ఇళ్ళు అమ్ముకున్న పరిస్థితి, ఊళ్ళు పెట్టిపోయిన పరిస్థితి, కూలీలుగా లేకపోతే ఆటో డ్రైవర్లుగా టైలరింగ్ పని చేసుకుంటానో ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి దుస్థితి నిజంగా గ్రామ పంచాయతీలలో ఉన్నది. దీనికి కారణం ఏంది? ధనస్వామ్యమే కదా. అంటే పైసలు ఖర్చు పెట్టడం ద్వారానే కదా. ఎవరైనా నేను గ్రామం కోసం ఊరి మీద ప్రేమతో సర్పంచ్గా వస్తాను ఎవరైనా చెప్తే ఫస్ట్ మనం మనకి ఏం అడుగుతా ఉన్నాం? నువ్వు ఏం చేస్తావు, నీ ఆలోచన ఏంది, ఊరు ఎట్లా మారుస్తావు అంటలేం. నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి, ఎన్ని నువ్వు ఖర్చు పెట్టగలుగుతున్నావు, నువ్వు ఏం చేస్తావు అని అడుగుతున్నాం వాస్తవం. అక్కడ నుంచే మనం వాడిని మనసు విరిచేస్తున్నాం. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ మార్పు అయినా కూడా గ్రామం నుంచే, ఏ మార్పు అయినా గ్రామం నుంచే మనకు వస్తే ఆ దేశం దాకా పోతుంది. కాబట్టి గ్రామాలలో పారదర్శకంగా ఎన్నికలు జరిగితే, ధనం లేని, కులం లేని, మద్యం లేని, పంతం లేని ఎన్నికలు జరిగితే నిజంగా కూడా ఆ దేశ స్థాయి వరకు, అంటే పంచాయత్ స్థాయి నుంచి మండల, మండల స్థాయి నుంచి నియోజకవర్గం, నియోజకవర్గం నుంచి లోక్సభ, లోక్సభ నుంచి నిజంగా దేశం వైపు కూడా ఈ మార్పుకు శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. ఉన్నత విద్యావంతులు, యువకులు, వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, మంచి ఆలోచన జ్ఞానం గలవాళ్ళు, ఊరి మీద ప్రేమ ఉన్నోళ్ళు, ఊరి మీద మమకారం ఉన్నోళ్ళు ఉండి వాళ్ళు ఒకవేళ రాజకీయాలకు వచ్చి వాళ్ళు ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తుంటే పార్టీలకు అతీతంగా, అన్నిటికీ రాజకీయాలకు అతీతంగా వాళ్ళని ఎన్నుకోండి వాస్తవం. ఎందుకంటే ఊరు మనది, ఊరి మీద ప్రేమ మనకు ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ ఓటును పైసలకో మద్యానికో దావత్కో నువ్వు అమ్ముకుంటే నిన్ను నువ్వు అమ్ముకున్నట్టు కాదు, నీ ఊరిని అమ్ముకున్నట్టు అనేది గుర్తుపెట్టుకోండి. మద్యం మత్తులో ఓటేస్తే, నషాల ఓటేస్తే ఊరిని సర్వనాశనం చేసి నువ్వే అవుతావు. ఎందుకంటే లక్షలు ఖర్చు పెట్టి ఎవడైనా కూడా ఊరిని బాగు చేయాలని ఎవడు అనుకోడు, వాడి మనసు అన్నీ ఇరుగుతుంది. 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు వాడు ఖర్చు పెడితే వాడు ఎందుకు, వాడు రేపు ఏమైనా చేసుకోడా? 6,500 రూపాయల జీతం సర్పంచ్కి, గా 6,500 జీతానికి వాడు అంతగానం ఎందుకు పెట్టాలి? వాడిని కూడా మనసు ఎరుగుతుంది కదా. 1,50,000 రూపాయలు ఎలక్షన్ కమిషన్ చెప్తుంది సర్పంచ్ గెలవాలంటే ఖర్చు పెట్టాలి యాజ్ పర్ రూల్ అని చెప్పి. ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు వాళ్ళు, ఏడికలు తీసుకొని వస్తారు పైసలు? పరిస్థితి చూస్తూ ఉన్నాం కదా. మంచి ఆలోచన జ్ఞానం ఉండి, మంచి ఆలోచన గుణం ఉండి, ఊరి మీద ప్రేమ, ఊరి మీద మమకారం ఉన్నాడు రాజకీయాలకు రావాలంటే ఎట్టకెందుకు అవుతా ఉన్నాడు? అందరికీ తెలుసు కదా. ఆ డబ్బు లేకనే. నిజంగా మంచి వ్యక్తిత్వం ఉన్నోడు, మంచి గుణం ఉన్నోడు, చదువుకున్న పిల్లలు కూడా ఊళ్ళలో చాలామంది ఉన్నారు. ఇలా మన మనసు మారింది. ఈ ఎలక్షన్లో నిజంగా పారదర్శకంగా మనం ఓటేస్తే, ధన ప్రభావం లేకుండా ఎలక్షన్లో ఓటేస్తే వాస్తవంగా నెక్స్ట్ మీరు చూడండి ఎంతమంది రాజకీయాలకు తయారవుతారు.
పెద్ద మనుషులు పక్కకెట్టండి. అనేక సార్లు సర్పంచ్గా పనిచేసిన వాళ్ళు పక్కకెట్టండి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, యువకులకు అవకాశం ఇవ్వండి, మంచి ఆలోచన గుణం ఉన్నవానికి అవకాశం ఇవ్వండి, ఊరిని బాగుపరచుకోండి. ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు ఉంటారో వాళ్ళు మౌలిక వసతుల పరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా గ్రామాలలో అభివృద్ధి పనులు ఏ విధంగా చేస్తారో చర్చ పెట్టండి. ఒక మంచి పారదర్శకమైన వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాల్సిన అవసరం ఉన్నది. పంతాలకు పోయి వాని మీద వీడు, వీని మీద వాడు, పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు ఒకరినొకడు కొట్టుకోడు. మొన్నటిదాకా అక్క, బావ, మామ, బాబాయ్ అని పిలుచుకున్నోడు శత్రువులు అయిపోతూ ఉన్నారు. ఒకరికొకరు పీక్కులాడుకునే పరిస్థితి అది 5 ఏళ్ళ దాకా, సంవత్సరం దాకా అవుతున్నది. ఎన్నో లీడర్ ఏమన్నా ఉంటాడు, వాడు బాగానే ఉంటాడు, కానీ మనం ఊర్లలో ముఖాలు చూసుకునే వాళ్ళం మనం పీకులాడుకునే పరిస్థితి, స్నేహం తెగిపోతూ ఉన్నది, బంధాలు మొత్తం కూడా కనుమరుగవుతూ ఉన్నాయి. కాబట్టి పారదర్శకమైన వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో, ధనం లేని, మద్యం లేని, పంతం లేని, కులం లేని ఎన్నికలు పారదర్శకంగా గ్రామాలలో జరగాలని, ఇక ఈ మార్పు శ్రీకారం ఇక్కడ నుంచే మొదలు కావాలని, గ్రామాలు అభివృద్ధి వైపు పోవాలని, ప్రగతి వైపు పోవాలని, మంచి నాయకత్వం గ్రామాలకు రావాలని, గ్రామాలలో స్వరాజ్యం అంటే ఒక స్వయం పాలన, పారదర్శకమైన పాలన గ్రామాలలో వస్తే అది స్వరాజ్యం వైపు మనం పోతామని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పైసలు లేకుండా, మద్యం లేకుండా, పంతంకి కులానికి కాకుండా మంచి నాయకులను ఎన్నుకోండి. విద్యావంతుల్ని, యువకుల్ని, మంచి నాయకుల్ని ఎన్నుకొని గ్రామాల్ని అభివృద్ధి వైపు తీసుకో విధంగా చేయండి. జై హింద్.